Divine messages. Dear viewers, మీ విషయంలో డబ్బులు చేతులు మార్చి ఎదురు చూస్తున్నారంట, ఏదో రకంగా అవ్వకూడదు అని చెప్పి. ఎవరు వాళ్ళు డబ్బులు మారుస్తుంది, ఏం జరుగుతుంది ఫ్యూచర్లో, అండ్ ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ శత్రువులు వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వారి కుట్రలు ఏంటి, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. పైల్ 1 పైల్ 2 రీడింగ్ అండి. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఆఫర్ ఇచ్చి వేగంగా అంటే వేగంగా సాడ్ చేద్దాం అనుకున్నారంట, బాధ పెడదాం అనుకున్నారంట, హ్యాపీ ఎండింగ్ లేకుండా చెయ్యాలి అని చెప్పి అనుకున్నారంటండి. ఓకేనా? హోమ్లో ఒకరే నిజాలు తెలియకూడదు అని చెప్పి చాలా తాపత్రయపడుతున్నారు. బట్ నిజాలు అనేవి ఎప్పుడు తెలియాలి అనేది వాళ్ళ యొక్క తలరాతలోనే ఉంటుందండి, అది వారి కర్మ. ఓకేనా? నిజాలు తెలియకుండా చెయ్యాలి అనేది వారి భ్రమ. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నిజాలు తెలియకుండా ఉండాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే కనిపించకుండా చేయాలి అని అనుకుంటున్నారో ఆల్రెడీ వారి లైఫ్ తలకిందులు అయిపోయిందని కనిపిస్తుంది. ఓకేనా? వాళ్ళు వెళ్ళి ఎవరికి చెప్పక్కర్లేదు, మీరు వెళ్ళి ఎవరికి చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళ వాళ్ళే నిరూపించుకుంటున్నారు. ఓకేనా? సో ఏదైతే కనిపించకుండా, అంటే మీకు కనిపించకుండా మీరు చూడడానికి లేకుండా మీతో గొడవ పడాలి అని అనుకున్నారంట. ఎస్, ఆఫర్ ఇచ్చారంట. దానికి సంబంధించి ముగ్గురు విషయంలో ఇద్దరికి ఆఫర్ ఇచ్చారంట. హోమ్ is a significant అండి. హార్ట్ బ్రేక్ అయితే క్లియర్గా చేయలేరు, ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ చేయలేరు. అండ్ ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి, ఇచ్చిన వాళ్ళు కూడా డబ్బులు పోగొట్టుకుంటారు. మీ విషయంలో 420s బయట వాళ్ళు, ఇంట్లో వాళ్ళకి, అయిన వాళ్ళకి, దగ్గర వాళ్ళకి ఇద్దరికి డబ్బులు ఇచ్చారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని. తద్వారా వాళ్ళు స్థిరపడిపోదాం అని అనుకుంటున్నారంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళ లైఫే తలకిందులుగా కనిపిస్తుందండి. ఓకేనా? మీ జోలికి రాకముందే వారి జీవితం తలకిందులు అయిపోతుంది. ఓకేనా? వాళ్ళు మీ వైపుగా రాకపోవడమే వారికి మంచిది. అండ్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఎస్, ముగ్గురు is a significant అండి. బయట వాళ్ళు బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఇంట బయట బ్యాలెన్స్ అయిపోతున్నారు అని చెప్పి 9 is a significant, 14 9 is a significant. ఓకేనా? 14 9 21 21 21 అండి, 21 మెంబర్స్. ఓకేనా? మొత్తం 21 members. And home DJ is a significant. ఓకేనా? Brother figure is a significant, father figure is a significant. And yes, 9 29 29 is a significant అండి. Age brother figure age 29 balance లేకుండా చేయాలి. ఆఫర్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీ లైఫ్లో సెలబ్రేషన్ ఆపలేరండి. జే is a significant, ఖచ్చితంగా సెలబ్రేషన్ని ఆపలేరు. వెనకకు తిరిగి చూడాల్సిన అవసరం లేదు, అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి అవకాశం కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అనారోగ్య పాలవుతారండి. ఖచ్చితంగా ఇబ్బంది అయితే పెట్టలేరు. అండ్ మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడ ఎవరికి అసలు అవకాశమే లేదండి, ఓకేనా? వాళ్ళ యొక్క డెస్టినీలోనే లేదు, అనుకుంది జరగదు, ఓకేనా? మీ విషయంలో ఆపేసి వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది జరగదు. అలా ఎన్ని రోజులు చూస్తున్నా అలా ఎదురు చూస్తూ ఉండడం తప్ప ఈ 9 మెంబర్స్ ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేరు. This is the confirmation. 3 3 double celebration is a indication అండి. మీరు డబల్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, మీ ఇంట్లో డబల్ సెలబ్రేషన్ జరిగిపోతుంది, ఇద్దరికి మ్యారేజ్ జరిగిపోతుంది, లేదా ఇద్దరు జాబ్ చేసుకోబోతున్నారు, చేసుకుంటారు. ఈ విధంగా ఒకరు కాదు డబల్ ధమాకా ఆఫరు. సో వాళ్ళు ఇంకా సెటిల్ అయిపోతారు, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం ఉండదు వాళ్ళ జీవితంలో అని ఎవరైతే ఇబ్బంది పెట్టాలి, ఎవరైతే జీవితాల్ని తలకిందులు చెయ్యాలి అని అనుకుంటున్నారో అందరూ కూడా మెచ్యూర్డ్ పీపులేనండి. అందరూ బాగా తెలిసిన వాళ్ళే, అందరికీ మీ గురించి బాగా తెలిసిన వాళ్ళు, మీతో కొన్ని రోజులు ఉన్న వాళ్ళు, అంటే ఇంట్లో వాళ్ళు, రిలేటివ్స్ అండ్ మిమ్మల్ని ప్రతిరోజు చూస్తున్న వాళ్ళే, ఓకేనా? వాళ్ళు చిన్నపిల్లలు కాదు. అండ్ వాళ్ళు ఏంటంటే తెలియక చేయట్లేదు, పూర్తి స్పృహలో ఉండి మీ జీవితాన్ని మీరు కాంప్రమైజ్ అయిపోయేలా చేయాలని చెప్పి అనుకుంటున్నారంటే ఈ 9 మెంబర్స్, ఓకేనా? సో మీ జీవితాన్ని మీరు బతకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. వారి ఆలోచనలే వాళ్ళని బ్రేక్ చేసేస్తున్నాయండి, ఓకేనా? వాళ్ళ జీవితాన్ని వాళ్ళే అలా అనుకుంటున్నారు. మీ విషయంలో మీరు ముందుకు వెళ్ళకూడదని వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నము కూడా మారుతి is a significant, వాళ్ళ జీవితాన్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తున్నాయి, ఓకేనా? 11 is a significant అండి. మీరు ఏ విషయంలోని కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు, అవకాశాలు వెతుక్కుంటున్నారు అన్న విషయం మీకు తెలుసు ఇప్పుడు, ఓకేనా? అండ్ ఖచ్చితంగా అయితే ఈ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో machineries, phone, mobile, gadgets and irons is a significant, ఓకేనా? వాళ్ళు ఏ రకంగా కూడా మిషనరీస్ కావచ్చు, మొబైల్స్, ఎన్ని రకాల ఇనుముకి సంబంధించి ఐరన్తో కూడిన వస్తువుల్ని ఎన్నిటిని వాడడానికి ప్రయత్నించినా వాడుతున్నా వాళ్ళు మిమ్మల్ని నిలబడకుండా చేయడానికి అవకాశం లేదు, ఓకేనా? This is the significant. And yes, negative energies చేసి న్యూ బిగినింగ్ అంటండి, మీరు నిలబడకుండా చేయాలి, మీ పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఎస్, ఇంటిమసీ, మీ లైఫ్లో పార్ట్నర్షిప్ లేకుండా చేయాలి. అండ్ కమింగ్ టు యూనియన్ కాకూడదు, సపరేషన్, లాంగ్ డిస్టెన్స్ డైవర్స్లో ఉన్న వాళ్ళు కలవకూడదు. అండ్ అలాగే మీకు ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు, వీళ్ళు నెగిటివ్ పాత్లో వెళ్తున్నారు. క్వైట్ ఆపోజిట్, టోటల్గా ఆపోజిట్ అండి. ఒకళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ వైపుగా వెళ్తుంటే ఇంకొకరు పాజిటివ్ వైపుగా డివైన్ని నమ్ముకొని నమ్మకంతో ముందుకు వెళ్తున్నారు. ఇక్కడ ఎవరైతే డివైన్ని నమ్ముకొని వెళ్తున్నారో వాళ్ళకి పాత్ క్లియర్గా ఉంది, వాళ్ళు ఖచ్చితంగా హీల్ అయిపోతారు, అన్ని ప్రాబ్లమ్స్ షార్ట్ అవుట్ అయిపోతాయి. వాళ్ళ డ్రీమ్స్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్స్ వైపుగా వెళ్ళడానికి వాళ్ళకి వెహికల్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఓకేనా? వాళ్ళ డ్రీమ్ అచీవ్ చేయడానికి వాళ్ళు కాలినడకన వెళ్తారో, సైకిల్ ఎక్కి వెళ్తారో, కారులో వెళ్తారో వాళ్ళ ఇష్టం. కానీ ఏ రకంగా వెళ్ళినా సరే చివరికి అంతిమంగా ఎక్కడికైతే వాళ్ళ డ్రీమ్ సాధించాలి అని అనుకుంటున్నారో అది సాధించి తీరుతారు. This is the confirmation అండి. అది ఏ వైపుగా వెళ్ళినా, జాబ్ అయినా బిజినెస్ అయినా ఎలాగైనా సరే మీ డ్రీమ్ని మీరు అనుకున్న దాన్ని మీరు క్రియేట్ చేసుకోగలుగుతారండి. This is the confirmation. దీన్నైతే ఎవ్వరూ ఆపలేరు, న్యూ బిగినింగ్ని ఎవ్వరూ ఆపలేరు. ఓకేనా? అండ్ మీతో మంచిగా ఉంటున్నట్టు నటిస్తూ ఎవరైతే డిటాచ్డ్గా ఉన్నారో, ఎవరైతే మీకు నమ్మించి గొంతు కొయ్యాలని అనుకుంటున్నారో, ఎవరైతే దాంకొని ఉన్నారో వాళ్ళు సోషల్ మీడియాలో నెగిటివ్, సోషల్ మీడియాకి సంబంధించి నెగిటివ్గా ఇంపాక్ట్ క్రియేట్ చేయాలనుకుంటున్నారంట. అండ్ అలాగే సోషల్ మీడియాకి సంబంధించి వాళ్ళు ఫేక్ అకౌంట్స్ నుంచి ఫాలో అవుతున్నారు. And FB is a significant అండి. FBలో మాట్లాడుకుంటున్నారు, షేర్లు చేసుకుంటున్నారు. This is the significant. And ENS ఓకేనా, మెంబర్స్తో మాట్లాడుతున్నారంట. Power supply is a significant అండి. ఓకేనా? అండ్ మీ లైఫ్లో పాజిటివ్ అవుట్కమ్ వచ్చేస్తుంది అని చెప్పి మీరు ఎప్పుడు బిజీగా ఉంటున్నారు మీ పనిలో అని చెప్పి ఏదో ఒకటి క్రియేట్ చేసి మీతో గొడవ పెట్టుకోవాలి, మీ లైఫ్లో మంచి జరగకుండా ఆపేయాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ గేమ్ ఓవర్. ఓకేనా? పవర్ is a significant, వాళ్ళ గేమే ఓవర్ అండి, ఓవర్. క్లియర్గా మీ విషయంలో ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మీ విషయంలో ఏ రకంగా వాళ్ళు గొడవ పెట్టుకోవాలని చూసినా గొడవ పడడానికి ముందే వాళ్ళ game over. This is the confirmation. So అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. వినాశకాల విపరీత బుద్ధి, వారి కర్మ అయిపోయింది, వారికి ఇంకా వాళ్ళకి కాలం అనేది అయిపోయింది. సో ఇంకా వాళ్ళ మీద ఏది విపరీత చేష్టలు చేయాలో, ఇప్పటి వరకు ఎన్ని విపరీత చేష్టలు చేయాలో, ఎంత విపరీతంగా ఆలోచించాలో ఆలోచించేశారు, చేయాల్సిన పనులు చేసేసారు. బట్ ఇప్పుడు ఇంకా వాళ్ళకి ఇంకా సమయం లేదు, అవకాశము లేదు. ఏ ప్రయత్నం చేసినా వాళ్ళ కాలం అనేది ఉండదు. This is the confirmation అండి. అండ్ ఎస్, ఎవరైతే పర్సన్ బయట పర్సన్ మీరు చేస్తున్న పని విషయంలో మిమ్మల్ని తలకిందులుగా చేసేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని చెప్పి బయట వాళ్ళు past person long distance divorced and home person ఇద్దరూ కలిపి అనుకుంటున్నారంట. ఓకేనా? అండ్ ఏదైతే అనుకుంటున్నారో ఓవర్ బర్డెన్ చేయలేరండి. This is the confirmation. Self care లేకుండా చేసేసి ఆపేయాలని కూడా అనుకుంటున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి సాక్ష్యాలు లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. హ్యాపీ ఎండింగ్ మ్యారేజ్కి సంబంధించి, లీగల్ మ్యాటర్కి సంబంధించి న్యాయం జరగకూడదు అండ్ అని చెప్పి హోమ్లో ఒక పర్సన్ అయితే టైం కోసం చూస్తున్నారంటండి. వీళ్ళకి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ప్రస్తుతం అయితే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేరు. This is the confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి.
444 comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.